ప్రతి సినిమా ముఖేష్ గారితో మొదలైనట్టు నా కథ వీడితో మొదలవుతుంది సత్య నా డాక్టర్ కోమలో ఉన్నాడు ఇంకా సగం జీవితం సంగన ఆగిపోయినలాగా సగం పడితేనే రసం పిండుతున్నాడే ఆడే కృష్ణ అది నేనే యూజువల్గా పేషెంట్ని కోమల నుంచి బయటకు తేవడానికి డాక్టర్ కష్టపడతాడు ఇక్కడ సీన్ రివర్స్ ఈ డాక్టర్ కోమల నుంచి బయటికి రావడం వాడికి ఎంత ఇంపార్టెంట్ తెలియదు కానీ నాకు మాత్రం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటారా కనిపించే ఊరు అగ్రహార గోపారం మరాహ శాస్త్రి మా నాన్నగారు బ్రహ్మజ్ఞాని ఎలా అంటారా ప్రపంచానికి గెలవగలం కానీ పెళ్లానికి గెలవలం అన్న నగ్న సత్యాన్ని పెళ్ళైన కొత్తలోనే గ్రహించారు ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు అక్క సైందవి పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అవ్వాల్సింది విధి ఆడిన వింత నాటకం వల్ల సొంత భావనే పెళ్లి చేసుకుని హైదరాబాద్ లో సెటిల్ అయింది అక్క కూతురు అమ్మమ్మంటే గుర్తొచ్చింది మీకు మా అమ్మమ్మని పర్సన్ చేయాలి నా ఈ ప్రస్తుత దుస్థితికి ప్రత్యక్ష కారణం అదిగోండి ఆ గోడ బ్యాకెక్కి అమాయకంగా చూస్తుందే అమ్మమ్మ అలివేలు మహాతల్లి చేసిందంత చేసి ఏమినట్టు ఎంత చక్కగా అవుతుందో చూడండి లేకపోతే అక్కడ కింద కూర్చునే అన్నట్టు రెడీ అవుతుందే మా నాయనమ్మ ఆండాలు కరుడు కట్టిన దేవభక్తురాలు వసే ఇల్లంటికి పోతుంది బయటకు వచ్చేవే అంటే ఉండరా నానా దేవుడికి దీపం పెట్టి వస్తాను

ఏంటి మరి ఓరుగా చెప్పులా అనిపిస్తుందా అయితే చూడండి నీక ఖచ్చితంగా బాబే పుడతాడు బాబే పుట్టాడమ్మా మీరు చెప్తే జరుగుతుందమ్మా గొడుగు పట్టుకెళ్ళండి వర్షం పడేలా లేదే బావ బాబు పట్టలేమన్నా సద్దాలా నువ్వు పెళ్ళయ్యాక చదువుతూ లేవే కావాలని చదువుకొని ఏం వదినా ఉద్యోగం వచ్చేసింది కదా అన్నయ్యతో చెప్పి ఒక మాట అనేసుకుంటే బాగుంటుంది కదా అదే అనుకోవడం ఎంతసేపు కానీ ముందు నువ్వు దీనికి సవ్యంగా బట్ట కట్టడం నేర్పించు ఆ జుట్టేంటి ఆ గుడ్డలేంటి పెద్దవాడు టీవీ ప్రోగ్రాంను చూసి మన ఆచారాల్ని మంట కలిపేస్తున్నారు లాస్ట్ బాలు రెండు రంగ్సు సింగిల్ తీసినడురా రా కృష్ణ మొత్తం నీ చిత్రంలోనే ఉందరా మామా టూ రన్స్ టచ్ చేస్తే వచ్చేస్తా ఏంట్రా అలా చూస్తున్నారు టెంట్లు గారు ఎప్పుడు అవుట్ అవ్వలేదా పెద్ద నేను ఒక ఎవరే కుర్రాడు కత్తిలా అన్నాడు వాళ్ళమ్మ కత్తి పెట్లా ఉంటది బాబులా ఊర్లో కొత్త వచ్చారా అమృతవల్లి కొడుకు అవసరమా అమృతవల్లి కొడుకా బాగున్నారా అన్నయ్య కృష్ణకు పుట్టబోయే పిల్లలు చాలా అదృష్టవంతులమ్మా ముందు అవి వేసుకునే బట్టలు విడిచేసి స్నానం చేసిరా నానమ్మా గుడికెళ్ళొస్తున్నానే గుడికెళ్ళేవా బొట్టేది గుడిలో ఉన్న పచ్చబొట్టలు వేస్తారా చెరిపి ఉంటది నిన్ను నేను నమ్మను రోయ్ ఆ పనికి మాల వెధవలతో కలిసి తెట్టాట ఆడొచ్చే ఉంటావు ప్రయాణం కూడా ఉంది వెళ్ళి స్నానం చేసిరా నాయన స్నానం చేయాలి అమ్మా చూడవే గుడికి వెళ్ళాను అంటున్నాడు కదా పసుపు నీళ్లు జల్లి ప్రాక్షన చేయండి అలా అలా జల్ల కొరి చెట్ల దీన్ని జల్లడం అంటారే దీని బొద్దులు స్నానమే చేసేవాడిసావా చేసావా చక్కెర పొంగల్ చేసి పెడతావు నోరు తెరిచి అడిగా నా పులి అరేసి పెట్టలేవా అంతేలే నోరు ముయ్యరా అదంటే కడుపుతో ఉంది దాంతో పోటీ ఏంటి నీకు కడుపు వేసేపుని బాగానే మేస్తుంది అది పోయినసారి కడుపు వచ్చినప్పుడు ఇరవై ఒక కేజీలు పెరిగింది బుడదంతే తిప్పి కొడితే కిలోన్నర రాల ఆ ఇరవై కేజీలు ఎవరు తిన్నట్టే అమ్మ చూడబోయే దిష్టి పెడుతున్నాడు ఒరే నువ్వు దాని మీద పడి ఏడోకు వెళ్ళి రెడీ అవుపో అవతల వజ్జ వచ్చేస్తుంది తింటేను ఎలా నువ్ వెళ్ళి సీట్లు కూర్చో ఎవరు నేను చూస్తా ఈ పచ్చడి పొళ్ళు అక్కడ నువ్వు ఎక్కడో అక్కడ తింటావులే బావాల కాదు మా గాలి తగిలితే కనీసం మంచి నీళ్ళు కూడా ముట్టుకోడు పాపం భోజనానికి ఎంత కష్టపడుతున్నాడో చాలా నిలబెట్టాలి నేను వెళ్తుంది ఒలింపిక్స్ ఉద్యోగానికి ఏంటో నిలబెట్టాలంట అమ్మా ఈ కాటన్ బాక్స్ లేసు అమ్మా ఏం మాట్లాడుతున్నావు

ఏమన్నా రాలేదే లగేజ్ ఉందని చెప్పా కదా ఏం బావ మెలకు రాలేదా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది నేను నీకేమవుతాను బా అవ్వి బావ చెప్పినట్టు బామ్మ తినాలా బామర చెప్పినాడు బావ తినాలా ఇస్తే సరిపోద్దా రెస్పెక్ట్ ఎవరా సరే వంటలు ఏమైనా నేర్చుకున్నావా అమ్మ పుళ్ళు పచ్చళ్ళు పంపించింది బావా బాగా కలుపుకుని తిందామే ఆయన తొందర ఎందుకురా నల్ల గవర్నమెంట్ జాబ్ ట్రై చేయొచ్చుగా గవర్నమెంట్ జాబ్ చేయాలంటే పెట్టి పుట్టాలి బావా నీలాగా ఎలా చేరుకున్నావా ఇప్పుడే ఆ ఇస్తున్నానమ్మా బా అమ్మా అత్యా చెప్పాడు అత్యా పళ్ళు పంపించారంటగా సంగతి కాస్త చూసుకో చిన్న పిల్లగా పూలు పెట్టి చూసుకుంటాను అతయ్యా ఓకే ఓకే అతయ్యా ఇక్కడ కూర్చుంటే సిగ్నల్స్ ఉందో ఇలా వంగుంటే అందుతాయే బావా బావా కేఎఫ్సి అంటే కారొడి చట్నీ మా ఆఫీస్ పక్కన బ్రాహ్మణ హోటల్ ఉంది పొద్దున టిఫిన్ తెచ్చుకున్నా హాట్లా బావా కారపూడి చట్నీ అంటే కేపీసీ కదా బావా అడితే చూస్తారేంటి పాపదు అందుకే పెట్టుకున్నాడు ఆఫీస్ టైం నీకా బావా ఎక్కువ చేస్తున్నారు మండే కదా నీ జాయినింగ్ ఈరోజు మంచి రోజు అంట అమ్మ చెప్పింది ఉద్యోగం ఇచ్చిన కంపెనీ ఒపీనియన్కి వాల్యూ అమ్మ కొడుకులు ఏది నచ్చితే అది చేసేస్తారా ఏంట్రా పెళ్లి కుదిరిందా అపాయింట్మెంట్ లెటర్ ఇది కూడా అమ్మే చెప్పిందా లేదు ముసలు చెప్పింది నీకేం డౌట్ ఉంటే అమ్మ ఫోన్ చేయ సార్ వద్దురా బాబు ఒప్పుకున్నా కదా నా చావ్ నేను చేస్తా ఓం వినాయక ఆయనమ్మ వర్క్ లోడ్ తగ్గించి అటు తిరిగే అడిగారుగా దేర్ హీస్ కృష్ణ ఆడుకోండి సారీ వాడుకోండి అవి చెక్ ఏదో కొడుతుంది